ఫ్రెండ్స్, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం this video is amazing అని టైప్ చేయండి.
ఎవ్రీవన్, మొత్తానికి మొత్తంలో ఇవాళ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని బ్యాంకుల్లో కావచ్చు, అన్ని జిల్లా కేంద్రాల్లో కావచ్చు, కలెక్టర్ ఆఫీస్లో కావచ్చు, మొత్తానికి ఫార్మర్స్ ఎదుర్కొనే మెయిన్ టాపిక్ ముఖ్యంగా ఫార్మర్స్ రుణమాఫీకి సంబంధించి. సో ఇప్పటికే రెండు లక్షల రుణమాఫీ ఇస్తామన్నటువంటి రేవంత్ సర్కార్ ఇప్పటికి చాలా మందికి వచ్చాయి, కొందరికి రాలేక రెండు లక్షల లోపు ఆ రెండు లక్షల పైబడి ఉన్నటువంటి వాళ్ళకి ప్రభుత్వం ఒక మరో గుడ్ న్యూస్ చెప్పింది. అంటే మూడు రుణమాఫీ రాని వాళ్ళకి ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. మరి రుణమాఫీ రాని వాళ్ళు ఏం చేయాలి, ఏం చేస్తే ఈ పేమెంట్ మీ అకౌంట్లో నెట్ ఎన్ఎన్పి క్రెడిట్ కాబోతున్నాయి, ఎప్పటిలోగా ఈ పేమెంట్ జమ కావచ్చు. సో స్పెసిఫిక్గా చెప్పాలంటే నా ఫ్యామిలీ హోల్డర్స్, మా పర్సనల్ మా ఫాదర్కి రాలేదండి. నా డీటెయిల్స్ కూడా మీకు సైట్ ద్వారా అప్డేట్ ఇచ్చాను. అసలు ఎందుకు రాలేవంటే వన్ ల్యాక్ థర్టీ ఉన్నటువంటి పేమెంట్ వన్ సిక్స్టీ వరకు కూడా చేరాయి. తర్వాత ఏం చేస్తే ఈ పేమెంట్ వస్తాయంటే కొందరికి టెక్నికల్ ఇష్యూ వల్ల రాకపోవచ్చు, కొందరికి ఆధార్ కార్డులో ఒక నేమ్ మిస్టేక్ కావడం, తర్వాత ఆ రేషన్ కార్డులో వేరే విధంగా ఉండడం, ల్యాండ్ పాస్బుక్లో కూడా వేరే ఉండడం. సో దీనికి సంబంధించి మనకు ముఖ్యంగా రాష్ట్ర గౌరవనీయులు మన రేవంత్ అన్న గారు ఎనుముల రేవంత్ రెడ్డి స్పష్టత ఇచ్చారు. అలాగే వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావుతో పాటు జూపల్లి కృష్ణారావు మాట్లాడుతూ ఒక స్పష్టత ఇచ్చారు. రుణమాఫీ గురించి చేయాల్సినటువంటి పంటి ముఖ్యంగా ప్రాసెస్ ఏంటి, పర్టికులర్ ఏంటి, ఎటువంటి సబ్మిట్ ఆప్షన్స్. చాలా మంది నాకు ఫోన్లు చేయడం, డిస్టర్బ్ చేయడం, ఫార్మర్స్ మాత్రం ఒక ముఖ్యంగా చెప్పాలంటే బ్యాంకు వెళ్ళినా కూడా అక్కడ బ్యాంక్ మేనేజర్స్ కూడా అండ్ బ్యాంక్ ఆఫీసర్స్ కూడా మంచి రెస్పెక్ట్ ఇచ్చినప్పటికీ రైతుల్లో కొంచెం అవగాహన లేక ఆగమవుతాను. ఇటువంటి పరిస్థితుల్లో రుణమాఫీ దక్కాలి, రుణమాఫీ ముందుకు నడవాలి అని ప్రభుత్వం సర్వం సిద్ధమై అక్కడ హరీష్ అన్న ఒకవైపు ఆ ప్రతిపక్ష పార్టీ నేతగా ఈ ప్రభుత్వాన్ని నిలదీస్తూ ఉన్నారు. ఇప్పటికే రుణమాఫీ అయితే రాజీనామా చేస్తానని చెప్పి స్పష్టం చేస్తారు. దాన్ని సవాలుగా విసిరి ఒక రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా తక్షణమే రాజీనామా చేయండి, నేను తప్పకుండా రుణమాఫీ చేస్తానని చెప్పారు. సో ఇటువంటి తరుణంలో మొత్తానికి రాజీనామా పక్షం అది తర్వాత, బట్ రుణమాఫీ కావాలని ఎటువంటి డాక్యుమెంట్స్ సబ్మిట్ చేయాలి, అసలు ఎవరికి సబ్మిట్ చేయాలి, జిల్లా కలెక్టర్ వెళ్ళాలా, మరి గ్రామీణ ప్రాంతంలోనే సక్సెస్ అవుతుందా, మరి ఎవరికి ఈ డాక్యుమెంట్స్ సబ్మిట్ చేయాలి, ఏ విధంగా సబ్మిట్ చేయాలి, ఆ పర్టికులర్ డీటెయిల్స్ ఏంటో మనం షార్ట్ కట్ లో తెలుసుకుందాం. ఓకేనా? So let's start our topic.
మొత్తానికి ఫార్మర్స్ తెలియని వాళ్ళకు, తెలిసిన వాళ్ళందరికీ దయచేసి ఎవరైతే ఎడ్యుకేషన్ హోల్డర్స్ ఉంటారో ప్రియమైన మిత్రులారా, తప్పకుండా ఈ వీడియోని ఒక పది మందికి షేర్ చేయండి, లైక్ చేయండి. సో రుణమాఫీకి సంబంధించి మీకు కావాల్సిన డాక్యుమెంట్స్, మీ ల్యాండ్ పాస్బుక్ నెంబర్, మీ పేరు మీద ఏదైతే ల్యాండ్ ఉంటుందో ఆ ల్యాండ్ పాస్బుక్ జిరాక్స్ మాత్రం ఒరిజినల్ సబ్మిట్ చేయాల్సిన అవసరం లేదు. తర్వాత bank account number, next ration card, దాంతోపాటు ఆధార్ కార్డ్ నెంబర్. ఒక ఫైవ్ రూపీస్ ఒక టూ రూపీస్ చెల్లిస్తే మీకు రైతు వేదిక ప్రాంతంలో ఏఓ, సో మీ గ్రామ అగ్రికల్చర్ ఆఫీసర్లకు సబ్మిట్ చేయండి. వన్స్ సబ్మిట్ చేసిన తర్వాత ఆధార్లో డిఫాల్ట్ ఉందా, మరి పాన్ కార్డులో డిఫాల్ట్ ఉందా, పాన్ కార్డు ఉంటే వాళ్ళు పాన్ కార్డు కూడా సబ్మిట్ చేయొచ్చు. చాలామందికి రుణమాఫీ రాక చాలామంది అక్కడిక్కడ రాస్తా రోకులు కావచ్చు, కలెక్టర్ ఆఫీస్ కావచ్చు, చాలా రకాలుగా ధర్నాలు చేస్తారు. సో చాలా మందికి తెలియక కన్ఫ్యూజ్ అవుతున్నారు. మొత్తానికి రెండు లక్షల లోపు ఉన్నటువంటి వాళ్ళకి, మొత్తానికి మొత్తం రెండు లక్షల ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా రుణమాఫీ చేస్తామని ప్రభుత్వం హామీ ఇచ్చింది. ఈ పేమెంట్స్ అన్ని కూడా నిజానికి అక్షరాల ఆ డెబ్బై మూడు వేల పైచిలుకు వేల కోట్ల రూపాయలు ప్రభుత్వం వెచ్చించింది ఇవాళ. ఆ పేమెంట్స్ అన్ని రైతులకు దక్కకుండా మరి తిరిగి పేమెంట్ అకౌంట్లో నగదు క్రెడిట్ అయి తిరిగి ఆర్బీఐకి వెళ్ళిపోవడం జరుగుతుంది. సో ఈ ప్రాసెస్ అంతా కంప్లీట్ కావాలంటే ఈ డాక్యుమెంట్స్ అన్ని ఆఫ్లైన్లో సబ్మిట్ చేసి మీ డేటా ప్రాసెస్ అంతా అప్డేట్ చేయించుకొని వన్స్ మీరు బ్యాంక్ అధికారులను కలవండి, లేదా మీ అగ్రికల్చర్ ఆఫీస్ కలిసి ఈ డాక్యుమెంట్స్ ముఖ్యంగా Aadhaar card, next mobile number, register అయినటువంటి mobile number, land passbook number, తర్వాత నెక్స్ట్ మీకు ఉన్నటువంటి అకౌంట్ యాక్సెస్ ఏదైతుందో ఆ యాక్సెస్ ఉన్నటువంటి అకౌంట్ నెంబర్, ఇవన్నీ సబ్మిట్ చేయండి. ఒక త్రీ కాపీస్ లేదా ఫోర్ కాపీస్ జాగ్రత్త చేయండి. ఫోటోగ్రఫీ ఏం అడగలేదండి, మీ సిగ్నేచర్స్ కూడా పెద్దగా అడగలేదు. మిగతా అగ్రికల్చర్ ఆఫీసర్స్ దీనికి సంబంధించి ప్రాసిక్యూటర్స్ డీటెయిల్స్ అని తెలుసుకున్నారు. సో నేను ఒక not only Medak district కాకుండా సంగారెడ్డి ఉమ్మడి డిస్ట్రిక్ట్ నుంచి నేను మాట్లాడుతున్నాను. సో అక్కడ కాకుండా మొత్తానికి మొత్తంలో తెలంగాణ ఉన్నటువంటి థర్టీ త్రీ డిస్ట్రిక్ట్స్ వైజ్గా all detail wise, all village వైజ్గా లిస్ట్ మొత్తం కూడా అప్గ్రేడ్ చేయండి. మొత్తానికి మీ బ్యాంకులో మీ పేరు మీద ఎంత అమౌంట్ ఉంది, మీరు ఎన్ని వేల రూపాయలు ఇప్పటివరకు పొందారు. అయితే పాస్బుక్లో మీకు రెండు నెంబర్స్ ఉంటాయి, చాలా మందికి పాయింట్ తెలియదు. క్రాప్ లోన్ అకౌంట్ ఏమో బ్యాక్ సైడ్కి వాళ్ళు రాసి సీక్రెట్గా ఉంచుతారు. కొందరికి రాని వాళ్ళు కూడా కంప్యూటర్లో అది సేవ్గా ఉంటుంది. మీరు రెగ్యులర్గా వాడేటువంటి అకౌంట్ మాత్రం సెపరేట్గా ఉంటుంది. ఆ పర్టికులర్ డీటెయిల్స్ అన్ని చాలా క్లియర్ అండ్ వెల్ కట్గా మీకు అందుబాటులో విధంగా మొత్తానికి మొత్తంలో రుణమాఫీ రాని వాళ్ళు మాత్రం ఈ చిన్న చిన్న డాక్యుమెంట్ జిరాక్స్ మాత్రం సబ్మిట్ చేసి మీ వ్యవసాయ శాఖ అధికారులను కాస్త రిక్వెస్ట్ ప్రపోజల్ చేస్తే తప్పకుండా వన్ మంత్ కావచ్చు, టూ మంత్స్ కావచ్చు, తప్పకుండా మీ పేమెంట్ మాత్రం క్రెడిట్ అయ్యేటువంటి ఛాన్స్ మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాయండి. ఓకేనా? సదా మీ సేవలో S P N education YouTube channel. Thanks for watching. జై.